చింతావారి వీధిలో గల బీజేపీ కార్యాలయంలో సావిత్రిబాయి పూలే జయంతిని ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా మహిళా మోర్చా అధ్యక్షురాలు లక్ష్మీబాయి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ఆమె చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఆమె గొప్పతనాన్ని అందరికీ వివరించారు. కార్యక్రమంలో బీజేపీ కార్యకర్తలు, మహిళలు తదితరులు పాల్గొన్నారు.
మీరు కూడా కొన్ని పువ్వులేయండి.
మీ ఎదురు వేశారు మీరు?
నేనేసాను.
అనిత వేసావా పూలు?
అమ్మ వేసాను.
ఉండండి ఒక్క నిమిషం. వెళ్ళండి రాణి.
వేసాను.
ఈ మహారాష్ట్ర రాష్ట్రంలో పూణే ప్రాంతంలో ఆమె చేసిన సేవలు, ఆమె చేసిన ఉద్యమాలు అందరూ కూడా ఇప్పటికీ సావిత్రిబాయి పూలే గురించి గొప్పగా చెప్పడం చాలా ప్రశంసనీయమైన విషయం. కానీ ఈ సందర్భంగా నేను భారతీయ జనతా పార్టీ ఉపాధ్యక్షుడిగా వైసీపీ ఇక్కడ ఈ ఆమె గురించి నాలుగు మాటలు చెప్పాల్సిన అవసరం ఉంది కాబట్టి ఆమె యొక్క సేవలను కొనియాడుతూ ప్రశంసించడం జరిగింది.